పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, టమోటా. Carrot, frozen vegetables. ఇలా క్యారెట్లు కోసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకోవడం ప్రారంభించాలి. ఈ అల్లం వెల్లుల్లి దంచాలి బాగా. అన్ప్యాక్ చేసి ఇందులో పోసేసి కడగాలి. ఇప్పుడు వేడి చేసిన పాత్రలో ఆయిల్ పోయాలి. జీలకర్ర, ఫెనల్ సీడ్స్, ఇవి ఏంటో నాకు తెలియదు, ఆవాలు అయి ఉండొచ్చేమో. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆ జీలకర్ర అవి పోసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పోసేద్దాం. ఓ షిట్, హై ఫ్లేమ్లో పడ్డం వల్ల మాడిపోయినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేయాలి. ఇది వేగిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దాం. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు, పచ్చిమిరపకాయ. ఇప్పుడు ఈ టమాటో ప్యూరీ పోద్దాం.
ఇప్పుడు ఇంకా మసాలాలు అవి వేయాలి. పసుపు తగినంత, ఉప్పు, కారం. ఇప్పుడు కలపాలి. ఇప్పుడు రైస్ తీసుకొని, అన్నం తీసుకొని కడిగి ఇందులో కొంచెం అన్నం వేసి తర్వాత ఉడికిన తర్వాత మసాలా వేయాలి. మిక్స్డ్ వెజిటేబుల్స్ లాస్ట్లో వేద్దాం, ఎందుకంటే ఇప్పుడు వేసేస్తే మళ్ళీ మెత్తబడిపోతాయి. రైస్ ఉడికిన తర్వాత అప్పుడు వేయచ్చు. తర్వాత వాటర్ పోద్దాం. ఇప్పుడు దీనికి సరిపడా నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెడదాం కొంచెం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. అన్నం ఉడకబోయే ముందు కొంచెం వెజ్జెస్ వేసేసి మసాలా వేసేసి చేసేస్తే ఇంకా అయిపోద్ది. కొంచెం ఉడకడానికి దగ్గర పడింది కాబట్టి ఒక మిక్స్డ్ వెజిటేబుల్స్ వేసేస్తున్నా. పడవే. ఇప్పుడు తిప్పుదాం. ఇది మళ్ళీ కలవడానికి ఎంతసేపు పడుతుందో ఏంటో.
ఇంకా రైస్ ఉడికిన తర్వాత మసాలా వేసేస్తే తర్వాత కారం ఉప్పు చూసుకొని తీసేస్తే అయిపోతుంది. బిర్యానీ ఆకు వేయడం మర్చిపోయా, ఇప్పుడు వేస్తుంది దీంట్లో. బిర్యానీ ఆకు వేసేసా, ఇంకా పెట్టేసి మూత పెడతా. ఫ్లేవర్ వెళ్తుందేమో మరి చూద్దాం. లైట్గా మిరియాల పొడి వేద్దాం. ఇదేంటో తెలీదు, స్టోర్లో ఉంది పట్టుకొచ్చా జర్మనీలో. ఏదో ఖానియా అంట జర్మన్లో. డిల్ స్పిట్జెన్, డిల్ స్పిట్జెన్. మనకు అంతగా రాదు కానీ నేర్చుకుంటున్నా, ట్రై చేద్దాం. ఇది వేస్తున్నా, టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో, కానీ లీఫీ దానిలాగా ఉంది, మంచిదేమో చూద్దాం. వేస్తున్నా, కనపడట్లేదే ఒక. సో పడిందా? సరిపోదు, ఎక్కువ పడిపోయింది. చ చేదొస్తుందేమో చూడాలి మరి. ఏంటో అంత తారుమారు అయిపోయింది, కానీ బాగా కుదిరింది. తొందరగా వాటర్ పీల్చేసేలోపు మసాలా కూడా వేసేద్దాం. మసాలా వేసేసాను, ఇంకా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం నీళ్ళు పోసి చూద్దాం ఎలా ఉందో. ఇంకా ఉప్పు కారం పడతాయి. చూసారుగా, అయిపోయింది. ఇలా వచ్చింది చివరికి. ఇందులో ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక దానిలోకి సర్వ్ చేసుకుందాం.